అందరికీ నమస్కారం. నేను మీ రత్నం, మీరు చూస్తుంది P M nine News. ఈరోజు జరిగినటువంటి పరిణామం ఓర్వకల్లులో ఆ ఎస్సీ హాస్టల్లో జరిగినటువంటి దారుణమైన సంఘటన ప్రతి ఒక్కరికి అందరికీ విదితమే, తెలిసిన విషయమే. అదే విషయంలో అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ జిల్లా వెల్ఫేర్ అధికారిని అక్కడికి రాధికా గారు రావటం, అక్కడ పర్యటించి ఆ హాస్టల్ ప్రాంగణం మొత్తం ఆమె తిరిగి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను విచారణ చేయటం అనేది జరిగింది. ఏంటి ఏం జరిగింది అనేది మొత్తం విద్యార్థులతో ఆ వివరాలు అడిగి తెలుసుకున్నారు. దీనిపై ప్రజా సంఘ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ఇప్పుడు మా ప్రతినిధి లైవ్ లో ఉండి మీకు అందిస్తారు. ఈశ్వరెడ్డి, చెప్పండి.
ప్రధానంగా హాస్టల్ పైన వా తీసుకోవాలని మాట్లాడండి. మీకు ఐడియా ఉంది కదా.
ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఓర్వకల్ మండలం నందు మరి ఎస్సీ బాలుర హాస్టల్ నందు గత ఆదివారం రోజున మరి విద్యార్థులకు అరకొర భోజనం వడ్డిస్తూ కుళ్ళిపోయినటువంటి కూరగాయలను కూడా వాళ్ళకు సాంబారు కర్రీ రూపంలో ఈరోజు వడ్డిస్తూ విద్యార్థులు దాదాపు ఇక్కడ ఒక ఇరవై మంది విద్యార్థుల దాకా తీవ్ర అస్తవ్యస్తకు గురై ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ సుంకన్న గారు, అక్కడ పై అధికారి ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూఓ మద్దిరెడ్డి గారు కూడా వార్డెన్కు ఒత్తాసు పలుకుతూ విద్యార్థుల కడుపు కొడుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు కూడా పూర్తి విద్య, ఆరోగ్యం, అలాగే కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళకు మంచి విద్యను అందించాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రభుత్వము విద్యార్థులను మరి చిన్న చూపు చూస్తూ ఈరోజు వాళ్లకు చదువును దూరం చేసినటువంటి పరిస్థితి మన ఓర్వకల్లు మండలంలో ఉన్నటువంటి ఎస్సీ బాలుర హాస్టల్లో మనం ఈరోజు పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ అధికారులు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ పైన, అదేవిధంగా వారికి వత్తాసు పలుకుతున్నటువంటి ఏఎస్డబ్ల్యూ మద్దిరెడ్డి వారి గారి పైన కూడా తక్షణమే వారిని సస్పెండ్ చేసి మరి విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందించ భోజనం అందించాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము డీడీ మేడం రాధికా మేడం గారిని కూడా ఈరోజు వారి ఆఫీసులో వారి వారిని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. వారు తక్షణమే స్పందించి ఈరోజు సాయంత్రము ఓర్వకల్లో ఉన్నటువంటి ఎస్సీ బాల హాస్టల్ను సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తక్షణమే ఆమె విద్యార్థులందరూ అందరితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు కూడా తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేవని చెప్పేసి విద్యార్థులే స్వయంగా డీడీ అయినటువంటి రాధిక మేడం గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు తక్షణమే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ను, అదేవిధంగా ఏఎస్డబ్ల్యూ మద్దిరెడ్డి గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా మేము విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ముట్టడిస్తామని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. నా పేరు Shekhar Naidu, B C S C S T minority విద్యా సమైక్య జిల్లా అధ్యక్షులు.
ఓర్వకల్ మండలంలో సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్లో గత ఆదివారం రోజున దాదాపు కుళ్ళిపోయినటువంటి కూరగాయలతో విద్యార్థులకు ఆహారం వడ్డించడం వల్ల దాదాపుగా ఇరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి చేత, అదేవిధంగా సాంఘిక సంక్షేమ డీడీ గారి చేత ఎంక్వైరీ చేయిస్తే ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఈ మండల ఏఎస్డబ్ల్యూఓ, ఇదే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హెచ్డబ్ల్యూఓలు పిల్లలు బయటికి వెళ్ళి అనధికారికంగా నూడిల్స్ తిని ఏదో గోబీ తిని వాళ్ళకు అస్వస్థ గురైందని పూర్తిగా ఉన్న కలెక్టర్ గారు సైతం తప్పుదోవ పట్టించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూఓ మద్దిలేటి హెచ్డబ్ల్యూఓ గారికి సహకరించడం అనేది మేము విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. తక్షణమే విద్యార్థులతో ముఖాముఖి అయినటువంటి డీడీ గారు ఇచ్చిన విద్యార్థులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే తీసుకొని తక్షణమే హెచ్డబ్ల్యూఓను అదేవిధంగా అధికారులను తప్పుదోవ పట్టించినటువంటి ఏఎస్డబ్ల్యూఓ మద్దిలేటి గారిని సస్పెండ్ చేయాలని మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరిని కనుక సస్పెండ్ చేయకపోతే తక్షణమే దశల వారీగా వృద్ధుత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి సంఘ నాయకులందరికీ మరొకసారి ఉద్యమాలు తెలియజేస్తూ నా పేరు ఉదయ్ కుమార్, యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.
కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా ఓర్వకల్లో సాంఘిక సంక్షేమ హాస్టల్లో కుళ్ళిపోయిన కూరగాయలతో విద్యార్థులు వడ్డించడంతో మొన్న ఆదివారం రోజున విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం జరిగింది. దీనిపైన ఉన్నతాధికారుల దృష్టికి మేము తీసుకెళ్తే ఈరోజు డీడీ గారు ఆ సాంఘిక సంక్షేమ హాస్టల్ను కూడా పర్యవేక్షించడం జరిగింది. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడి విద్యార్థులు మేమందరూ కూడా మంచి పౌష్టికాహారం అందిస్తామని చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ వార్డెన్లు వారు వ్యక్తిగత అవసరాల కోసం ఉన్నటువంటి డబ్బులను విద్యార్థులకు వడ్డీ చెల్లించకుండా ఈరోజు ఈ వార్డు హాస్టల్లో విద్యార్థులు కూడా నాణ్యమైన భోజనం అందించకుండా వారు పొట్ట కొట్టే పరిస్థితి కనబడుతుంది. తక్షణమే ఈ వార్డెన్ మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మహేంద్రబాబు, పీడిఎస్ జిల్లా కార్యదర్శి.
కర్నూలు జిల్లా ఓర్వకల్ మండల కేంద్రంలో గత ఆదివారం రోజు రాత్రి దాదాపుగా ఇరవై మంది విద్యార్థులకు వాంతులు, విరోచనాలు, జ్వరం రావడం జరిగింది. హాస్పిటల్కి విద్యార్థులను తీసుకెళ్ళడానికి కూడా ఇక్కడ ఏ ఏ వ్యక్తులు కూడా లేరు. హాస్టల్లో పనిచేసేటువంటి స్టాఫ్ కూడా లేకపోవడంతో హాస్పిటల్లో ఉండేటువంటి సిబ్బంది కూడా మీ తరపున ఎవరు లేరని చెప్పేసి అడ్మిట్ చేసుకోకుండా కేవలం ట్యాబ్లెట్ ఇచ్చి పంపించారు. ఇంతటి దారుణం ఓర్వకల్ హాస్టల్లో ఉందంటే ఒకసారి ప్రభుత్వ అధికారులు అర్థం చేసుకోవాలి. హాస్టల్లో ఉన్న విద్యార్థులు చదువుకుంటున్నారా, నాణ్యమైన ఆహారం తింటున్నారా లేదా అని అడిగే దిక్కే లేదు హాస్టల్లో. కాబట్టి ఈరోజు కూడా ఏదో తూతు మంత్రంగా ప్రభుత్వ అధికారులు వస్తున్నారు కానీ విద్యార్థుల సమస్యలపైన ఎవరు కూడా సమస్యలు తీసే పరిష్కారమే లేదు. ఈ రోజు కూడా జిల్లా అధికారి కూడా వచ్చి విద్యార్థులతో ముఖాముఖిగా సమస్యలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యలను మళ్ళీ పునరుద్ధరణ చేస్తే విద్యార్థి సంఘాలుగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికైనా సిద్ధమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇంకొకటి.
అన్నా, ఇప్పుడు కోడుమూరులో ఒక ఇన్సిడెంట్ జరిగితే పిల్లోడిని కొట్టినారని చెప్పేసి ఎమ్మడి అక్కడ సంబంధిత వార్డుని సస్పెండ్ చేసినారు. ఈరోజు ముక్త కంఠంతో పిల్లలు కర్ర చూపించి మమ్మల్ని కర్రతో కొడుతున్నారు అన్నప్పుడు అనాథరైజ్డ్ పర్సన్ కొట్టినా కూడా హాస్టల్ వార్డనే బాధ్యుడు కదా, మళ్ళీ ఇంతవరకు సస్పెండ్ చేయలేదు. మళ్ళీ దీని మీద ఏమంటారు మీరు?
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు హాస్టల్లో ఉంటారో వారిని కూడా సస్పెండ్ చేసే అథారిటీ నాకు ఉందని చెప్పేసి స్వయంగా జిల్లా అధికారి అయినటువంటి ప్రభుత్వ అధికారి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా వారిని బయటికి పంపించే ద్వారా చేసింది. రేపుగిన మళ్ళీ అదే వ్యక్తి విద్యార్థులను భయభ్రాంతులకు గురిగిన చేస్తే విద్యార్థి సంఘాలుగా మేమందరము ఇక్కడ హెచ్డబ్ల్యూఓ గారిని, అదేవిధంగా జిల్లా ఏఎస్డబ్ల్యూఓ గారిని, ఇక్కడికి వచ్చినటువంటి జిల్లాధికారి గారిని అందరినీ కలుపుకొని జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర విద్యార్థులతో కలిసి మేము ధర్నా చేసిన వరకు కూడా సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
తప్పుడు హెచ్డబ్ల్యూ తప్పుడు.
ఇప్పుడు మనం వివిధ విద్యార్థి సంఘాలతో అదేవిధంగా ఇక్కడ ఎంక్వైరీ చేసినటువంటి అధికారి యొక్క పనితీరు మొత్తం మనం చూస్తూ ఉండేటువంటి లాస్ట్ మనం వచ్చేది ఏంటంటే మన రిపోర్ట్లో వచ్చినటువంటి సమస్య ఏంటంటే ఒక చిన్న అధికారిని అంటే చిన్న దాంట్లో పనిచేసుకునేటువంటి అధికారిని అంటే పై ఈ యొక్క ఆర్డీఓ కానుండి కింది స్థాయి వాళ్ళు దీంట్లో కుమ్మక్కైనారనేది తెలుస్తా ఉంది. తర్వాత ఈ రోజు ఈ యొక్క ఓర్వకల్ హాస్టల్ ఏదైతే ఉందో ఇక్కడ హాస్టల్కి ప్రధానంగా భద్రత లేదు. తర్వాత ఇక్కడ ఫుడ్ పాయిజన్ తినడం వల్లనే హాస్పిటల్ పాలైనారు అనేటువంటి అనేక సంఘటనలు ఇంతకుముందు కూడా చూసాం. అంటే ఇలాంటి సంఘటనలు జరిగితే ట్వంటీ ఫోర్ అవర్స్లో అధికారులని అంటే హాస్టల్ వార్డెన్ కావచ్చు, ఇంకోరిని కావచ్చు, సంబంధిత వాళ్ళని సస్పెండ్ చేసినటువంటి దాఖలాలు. కానీ ఇక్కడ ఈ అస్వస్థతకు గురై మీడియా కానీ లేదంటే కింద విద్యార్థి సంఘాలు కానీ ఇంత గగ్గోలు పెడితే కూడా సస్పెండ్ చేయకపోవడంలో ఆంతర్యం ఏమిటి అని చెప్పేసి విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తూ ఉన్నాయి. అదే అదే రకంగా మనం కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ హాస్టల్ విద్యార్థుల పైన ఏదైతే ఫుడ్ పాయిజన్ జరిగిందో ఇప్పటికైనా కూడా సంబంధిత హాస్టల్ వార్డెన్ పైన ఇక్కడ ఉన్నటువంటి ఏ ఎవరైతే వస్తారో అన్నం వండే వాళ్ళు కానీ ఇంకొకరు కానీ వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. Eswari P M nine news Orvakal.
చూశారు కదా, విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు పట్టుబట్టి జిల్లా అధికారులను, తర్వాత మండల ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారందరినీ పిలిపించబట్టి అక్కడ సరిపోయింది. అదేవిధంగా పిల్లలకు ఎటువంటి దారుణమైన సంఘటన జరగలేదు కాబట్టి, ప్రాణాపాయం ఎటువంటిది జరగలేదు కాబట్టి ఇప్పుడు ఇప్పటికైతే సరిపోయింది. ఆ తప్పించుకొని వెళ్ళిపోయినటువంటి వార్డెన్ని ఖచ్చితంగా శిక్షించాలి, అదేవిధంగా సస్పెండ్ చేయాలి తన ఉద్యోగం నుంచి అని అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you, thank you very much. చూస్తూనే ఉండండి పిఎం నైన్ న్యూస్.